మిత్రులారా, మరి నిన్న పేదల భూములు గుంజినటువంటి ఒక దొంగ etela rajender అనేటటువంటి ఒక వ్యక్తి మరి ఏం చెప్తున్నాడంటే, మునుగోడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నది అని చెప్తున్నాడు. etela rajender, నీకే సిగ్గు శరము లజ్జ మానం మర్యాద ఆత్మగౌరవం ఎక్కడనుంటే వచ్చి నిరూపించు నువ్వు. ఈరోజు మా నాయకుడు చెప్పిండు కదా రేవంత్ రెడ్డి గారు, భాగ్యలక్ష్మి టెంపుల్ కాడేసి ఒట్టేసి చెప్తా, నేను ఇవ్వని దగ్గర ఒక రూపాయి తీసుకోలేదని చెప్తున్నాడు. అదే రకంగా నీకు ఏమైనా సిగ్గు శరం ఉంటే నీవు ఈరోజు భాగ్యలక్ష్మి టెంపుల్కి వస్తావా, ఇంకేడికన్నా వస్తావా? వచ్చి నీవు చేసినటువంటి ఆరోపణల మీద నువ్వు ప్రమాణం చేయలే, లేకపోతే సిగ్గుశరం మన కింద మీద మూసుకొని కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పు. నీవు ఆ మాట్లాడే ఆత్మగౌరవం గురించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాదాపు ఏడు సంవత్సరాలు ఆ దొంగలతో దోస్తి చేసి ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మిషన్ కాకతీయ కావచ్చు కానీ, మిషన్ భగీరథ కావచ్చు కానీ, మరి ఎన్నో దొంగ పథకాలల్లా ఆనాడు మొత్తం నీవు ఆర్థిక మంత్రిగా ఉండి ఈ రాష్ట్ర సంపదను సర్వం కొల్లగొట్టడానికి నీవంతు కృషి చేసి దోసుకున్న కాడికి నెత్తి కింద దోసుకొని దాసుకొని లాస్ట్కు మరి నీవు చాలా రోజులు ఆ దొంగలతో పాటే దోస్తి చేసినావు. నువ్వు ఎప్పుడు వెళ్ళి వచ్చినావంటే పేదల భూములు అక్రమంగా ఆక్రమించుకొని నువ్వు అక్కడ పౌల్ట్రీ ఫారాలు కట్టుకుంటా మరి మీకు మీకు పంపకాలల్లా ఎక్కడ జరిగిందో కానీ ఆ రోజు నేను మెడలు పట్టి ముడ్డి మీద మూడు గుద్ది బయటికి పంపిస్తే ఏదో ఇక మళ్ళీ దొంగలు కలిసి అంత ఒక పార్టీలో చేరుతున్నారు. ఈరోజు మొత్తం దేశంలో ఎవ్వడు ఏదన్నా ఒక స్కామ్ చేసినా, దొంగతనం చేసినా, లంగతనం చేసినా, ఈ దేశాన్ని సర్వం దోషేసినా వాళ్ళంతా ఎక్కడ వెళ్తున్నారంటే గతంలో ఏదో ఏదన్నా పాపాలు పుణ్యాలు చేస్తే కాశీకి వెళ్తేనో ఇంకెక్కడో ఒక దేవాలయానికి వెళ్తేనో పాపాలు పోతాయని చెప్పేది. కానీ ఈరోజు ఈ భారతదేశంలో దొంగల్ని మొత్తం కాపాడుతున్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ పార్టీ. నీలాంటి ఎంతో మంది దొంగలకు వాళ్ళు ఆశ్రమం కల్పించిండ్రు. అటువంటి దొంగల పార్టీలో చేసినటువంటి ఒక పెద్ద గజ దొంగ నీవు, ఫోర్ ట్వంటీ కానివి. ఎంతో మంది పేదల వారికి ఇచ్చినటువంటి సీలింగ్ భూములు కానీ అసైన్డ్ భూములు కానీ అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా దొబ్బేసినటువంటి ఒక దొంగ నువ్వు. మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి గురించి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావా వెధవా? బుద్ధి తెచ్చుకో ఇకనన్నా. నీకు దమ్ము ధైర్యం నీవే మీ అబ్బకు సక్కా కొడితే నీవు నిన్న చేసినటువంటి ఆరోపణల మీద నిరూపించాలి. లేని పక్షంలో ముక్కు నేలకు రాయాలే. పీకుడు కానివి కదా, సెంట్రల్లో నీ గవర్నమెంటే ఉంది కదా. ఇరవై ఐదు కోట్లు మరి బీజేపీ మరి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్కి వెళ్ళి ఎక్కడి నుంచి ఇచ్చింది? నీ నీ దగ్గర ఆధారాలు ఉన్నాయన్నవా? నీకు సిగ్గు శరం ఉంటే ఆధారాలు తీసుకెళ్లి అమిత్ షా కాలకాడ పెట్టి కాళ్ళు మొక్కు, ఈడీకిచ్చి మొత్తం ఆ పైసలకు సంబంధించినటువంటి ఎంక్వైరీ చేయి. అంతేగాని సిగ్గు శరం లేకుండా ఏదో నన్ను నిన్నెవరు దేక్తలేడని అందరికీ తెలుసు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి బీజేపీ పెద్దల దగ్గర ఏదో మార్కులు కొట్టేయడానికి ఇటువంటి చిల్లెర మల్లెర మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ etela rajender, గుర్తుపెట్టుకో. సరే, కాంగ్రెస్ పార్టీకే మరి ఇరవై ఐదు కోట్లు ఇస్తే మునుగోడు ఎలక్షన్ల నీ బీజేపీ పార్టీ ఎన్ని వందల కోట్లు అక్రమంగా ఖర్చు పెట్టింది, ఓటర్లకు వంచిందో నీవు కూడా చెప్పాల్సిన అవసరం ఉంటది. ఇకనైనా నీ చిల్లర పొల్లర మాటలు మానుకొని నీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉంటే ఆత్మగౌరవం ఎక్కడున్నది రాజేందరా? ఆత్మగౌరవం, నీ ఆత్మగౌరవం ఎక్కడుందో భాగ్యలక్ష్మి టెంపుల్కి రా, లేకపోతే నీ ఒక బట్టెవాజి కాని బట్టెవాజి మాటలు మాట్లాడేటటువంటి ఒక దద్దమ్మవు అని తెలంగాణ ప్రజలు మొత్తం ఈరోజు నిన్ను నమ్మే పరిస్థితి వస్తుందని మరొక్కసారి హెచ్చరిస్తూ, ఇటువంటి చిల్లర బొల్లర మాటలు కళ్ళబొల్లి మాటలు ఇక్కడ మానుకుంటే నీ ఆత్మగౌరవానికి మంచిదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఖబర్దార్ etela rajender, నీవు నిన్న చేసినటువంటి ఎలిగేషన్లు మొత్తం నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే నీ కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా, ఆధారాలు ఉన్నాయి, బయట పెట్టి నీ యొక్క సచ్చిలతను నిరూపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నా బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.